హాయ్ అండి, ఫ్రిజ్లో పేపర్ పెట్టండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మేము ముందుకు తీసుకొచ్చేసానండి. మన రియల్ లైఫ్లో ఉపయోగపడే అద్భుతమైన టిప్స్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. టమాటాలు మనం ఎక్కువగా మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో క్యారీ బ్యాగ్ ఈ విధంగా క్యారీ బ్యాగ్స్లో టమాటాలని పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. ఇలా క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల ఎక్కువగా తేమ ఏర్పడి వాటర్ బబుల్స్ ఏర్పడి లోపల అది గాలి ఆడకుండా ఉంటుంది కాబట్టి టమాటాలు పాడైపోయి కుళ్ళిపోతూ ఉంటాయండి. అలా లేకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా టమాటాలను తీసుకొని ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దాన్ని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని ఇలా టమాటాలన్నిటికీ కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసేసామనుకోండి, ఇవి ఆయిల్ ఉంటుంది కాబట్టి టమాటాలు ఎక్కువ పాడవకుండా చక్కగా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. అందులో మనం న్యూస్ పేపర్ కూడా వేసాం కాబట్టి వాటర్ బబుల్స్ ఏర్పడినా న్యూస్ పేపర్ తేమను పీల్చుకుంటుంది కాబట్టి మనకి టమాటాలు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ఇలా మనం డబ్బాలో స్టోర్ చేసేసుకుని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కుక్కర్ పైన ఈ విధంగా గిన్నెలు గ్లాసులు బోర్లించడం వల్ల యూజ్ ఏంటంటే, మనకు ఒక్కోసారి నాన్ వెజ్ వండుకున్నప్పుడు మనం ఎంత క్లీన్ చేసిన గిన్నెలు ఇలా నాన్ వెజ్ స్మెల్ వస్తూ ఉంటాయి కదండి. అలా లేకుండా ఉండాలంటే ఇలా వేడిగా ఉన్నటువంటి కుక్కర్ పైన గ్లాసులు కానీ గిన్నెలు కానీ బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి కదండి. అలాంటి బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఈ విధంగా వేడిగా ఉన్నటువంటి కుక్కర్ పైన ఈ విధంగా పెట్టేసామనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదు, నాన్ వెజ్ స్మెల్ రాకుండా ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎగ్స్ తెచ్చుకున్నప్పుడు మనం ఒక్కోసారి డౌట్ పడుతూ ఉంటాం కదా, అవి మంచివా చెడిపోయినవా అని ఎక్కువగా డౌట్ వస్తూ ఉంటుంది. అవి పాడైపోయినాయని మనకు తెలియదు కదండి. ఈ విధంగా ట్రై చేయండి. ఒక గ్లాస్ నిండుగా వాటర్ తీసుకుని దానిలో ఎగ్ని పెట్టేసామనుకోండి, మునిగి ఉందనుకోండి అది మంచి ఎగ్ అని అర్థము. లేదంటే మనకి పైకి తేలుతుంది అనుకోండి అది పాడైపోయిందని అర్థం. సో ఇలా మనం ఈ విధంగా ఎగ్స్ని మంచివా కావనేది ఇలా తెలుసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మన ఇంట్లో అద్దాలు ఈ విధంగా బాగా మరకలు పడి డస్ట్ పడి చాలా చిరాగ్గా ఉంటాయి కదండి. మనం చూసుకోవటానికి కూడా సరిగా ఆ మిర్రర్స్ అనేది అద్దం కనిపించదు కదండి. ఈ విధంగా ట్రై చేయండి. మనం ఎటువంటి లిక్విడ్స్తో పని లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా చక్కగా ఇలా మిర్రర్స్ అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక స్పూన్ వరకు ఫేస్ పౌడర్ వేసుకోవాలండి. అది ఏ ఫేస్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. దీనిలో కొద్దిగా వాటర్ పోసేసుకొని ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఈ వాటర్లో కాటన్ క్లాత్ని డిప్ చేసేసి, మనకి ఎక్కువగా మిర్రర్స్ చిన్నవి కానీ పెద్దవి ఉంటూ ఉంటాయి కదండి, మిర్రర్స్ పైన ఈ విధంగా క్లాత్ పెట్టి ఇలా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. తర్వాత ఏదైనా ఒక పొడి కాటన్ క్లాత్ తీసుకొని ఇలాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఆ క్లాత్ ఇలాగా పొడిగా ఉన్నటువంటి కాటన్ క్లాత్తో ఇలా తుడిచేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఇంట్లో ఉన్నటువంటి మిర్రర్స్ చక్కగా మెరిసిపోతాయండి. వీటిపై ఉన్నటువంటి మరకలు కానీ డస్ట్ కానీ అంతా కూడా పోతుంది. సో మరి మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా ఫేస్ పౌడర్ వేసేసి చక్కగా మనం ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం యూజ్ చేయని టూత్ బ్రష్లు ఉంటాయి కదండి, పాతవి ఎందుకని వేస్ట్ అని పడేస్తూ ఉంటాము, వీటిని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. క్యాండిల్ సహాయంతో నేను ఈ విధంగా బ్రష్లను అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఈ విధంగా మన కిచెన్ సింక్లో ఇలా బ్రషెస్ పెట్టి చక్కగా క్లీన్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మనకు అందని ప్లేస్లో మూల మూల ఈ విధంగా పాకుడి డస్ట్ ఉంటుంది కాబట్టి ఈ బ్రషెస్తో చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. విండోస్ దగ్గర ఉన్నటువంటి డస్ట్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి.
మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. సో ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కిచెన్ సింక్లో ఒక్కోసారి మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి
బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది కదండి. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే మనం యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, ఇలా హోల్స్ దగ్గర వేసేసామనుకోండి ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా మంచి స్మెల్ వస్తుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా సోప్స్ మనం యూజ్ చేసిన తర్వాత ఖాళీ బాక్సుల్ని పడేస్తూ ఉంటాం కదండి, వాటిని పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మనం నాప్కిన్స్ వాష్ చేసేసుకుని ఒక చోట పెట్టుకుంటూ ఉంటాం కదండి, ఫోల్డింగ్ చేసి. ఈ విధంగా మనం నాప్కిన్స్ ఇలాంటి సోప్ బాక్సుల్లో పెట్టేసామనుకోండి, తీసుకుని యూజ్ చేసుకోవడానికి చక్కగా ఉంటుంది. ఇలా నాప్కిన్ తీసిన ప్రతిసారి కూడా మంచి స్మెల్ వస్తుందండి. ఒక చోట ఉంటాయి కాబట్టి తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పెరుగు సరిగా తోడుకోదు అనుకున్న వాళ్ళకి ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా గోరువెచ్చలుగా ఉన్నప్పుడే ఇలా ఒక అర టీ స్పూను పెరుగు వేసేసి ఇలా స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా ఇలా తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకున్న తర్వాత పచ్చిమిర్చిని సగాన్ని కట్ చేసేసి ఇందులో వేసుకుని మూత పెట్టి ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా 1 అవర్ లోపలనే పెరుగు అయితే తోడుకుంటుంది. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. పెరుగు కూడా టేస్టీగా ఉంటుందండి, పుల్లగా లేకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇట్లాంటివి క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదండి, మనం ఏదైనా కూరగాయలు కానీ లేదంటే సరుకులు కానీ తెచ్చుకున్నప్పుడు ఇలా ఈ ముడి వేసేస్తూ ఉంటాము. ఈ ముడి మళ్ళీ మనం తీయాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా కవరు కూడా మనం మళ్ళీ వేరే దానికి యూజ్ చేసుకోవటానికి చిరిగిపోకుండా తీయాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా కవర్స్ రెండు పక్కల కూడా ఈ విధంగా మెలి చుట్టేసి ఇలా అనుకుంటే చాలండి, ఈజీగా ముడైతే చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తుంది. మనం ఇలా ఏళ్ళు పెట్టి తీసే పని లేకుండా మెలి చుట్టేస్తే చాలా ఈజీగా సింపుల్గా ముడైతే వచ్చేస్తుంది. ట్రై చేయండి.
మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలా మనం వెజిటేబుల్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదండి. వెజిటేబుల్స్ మనం ఎక్కువగా క్యారీ బ్యాగ్స్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. క్యారీ బ్యాగ్స్లో ఉండటం వల్ల లోపల వాటర్ బబుల్స్ ఏర్పడి ఎక్కువగా మనకి తేమ తగిలి కూరగాయలన్నీ కూడా కుళ్ళిపోతూ ఉంటాయండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న ట్రిక్ని చేశారనుకోండి, మనకి ఎన్ని రోజులు ఉన్నా కూరగాయలు పాడవకుండా ఉంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకుని ఇలా ఒక లేయర్గా మనం ఏ కూరగాయలు అయితే మీరు స్టోర్ చేసుకుందాం అనుకుంటున్నారో ఆ కూరగాయలు పెట్టేసి మళ్ళీ ఇలా న్యూస్ పేపర్ పెట్టేసుకుని మళ్ళీ ఇంకో లేయర్గా ఈ విధంగా కూరగాయలు పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి పాడవకుండా కుళ్ళిపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ఇలా న్యూస్ పేపర్ వేయటం వల్ల యూజ్ ఏంటంటే మనకి ఎక్కువ తేమ ఉన్నా కూడా గాలాడక ఆ తేమ అనేది న్యూస్ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి కూరగాయలు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి, కుళ్ళిపోకుండా ఉంటాయి, పాడవకుండా కూడా ఉంటాయి. ఇలా ట్రై చేయండి. ఇలా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా అలానే ఉంటాయి. సో మనం అవసరానికి తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కందిపప్పును మనం డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు ఈ చిన్న ట్రిక్ని చేశారనుకోండి, పురుగు పట్టకుండా పాడైపోకుండా ఉంటుంది. ట్రై చేయండి. కందిపప్పు ఈ విధంగా ఒక 1 అవర్ పాటు ఏదైనా ఒక బౌల్లో వేసేసుకొని ఇలా ఎండలో పెట్టిన తర్వాత ఇలా డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసేసుకొని ఇలా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, కందిపప్పు ఎన్ని రోజులున్నా కూడా పాడవకుండా పురుగు పట్టకుండా ఉంటుందండి. ట్రై చేయండి. ఇలా ఎండలో పెట్టడం వల్ల యూజ్ ఏంటంటే పురుగు అనేది త్వరగా పట్టకుండా ఉంటుందండి, పాడైపోకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలా మిక్సీ జార్ బ్లేడ్లు ఒక్కోసారి షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటాయి కదండి. ఇలా షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు ఈ చిన్న ట్రిక్ చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా మనం గుడ్డు పెంకులు ఉంటాయి కదండి, ఆమ్లెట్ వేసుకున్న తర్వాత గుడ్డు పెంకులు పడేస్తూ ఉంటాం కదా, అలాంటి గుడ్డు పెంకుల్ని ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసి ఒక అర టీ స్పూను ఇలా సాల్ట్ వేసేసుకుని రెండు కలిపి మిక్సీ పట్టేసామనుకోండి, చక్కగా బ్లేడ్లు షార్ప్నెస్ పెరుగుతాయి. అలానే ఈ పౌడర్ పడేయకుండా మన గార్డెన్లో కొన్ని పూల మొక్కలను అయితే పెంచుకుంటూ ఉంటాం కదండి, పూల మొక్కలు మొదటనే ఈ విధంగా వేసేసామనుకోండి, పువ్వులు కూడా కలర్ఫుల్గా పూస్తాయి, మంచి క్రాప్ అయితే ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం.
చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఎక్కువగా పెయిన్స్ ఎక్కువగా వచ్చేస్తున్నాయి కదండి. ఆడవాళ్ళమైతే ఎక్కువగా వంట చేస్తున్నప్పుడు కాళ్ళు ఎక్కువగా ఎక్కువసేపు నిలబడటం వల్ల పెయిన్స్ ఎక్కువగా ఉంటాయి. అలానే పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఇంట్లో మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్పు చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఎక్కువ ఎక్కువగా మనం పెయిన్ కిల్లర్స్ వాడకూడదు కదా, ఎక్కువగా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకొని ఇలా కొన్ని వాటర్ అయితే మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నటువంటి వాటర్లో శాస్త్రీ బామ్ కానీ జెండు బామ్ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చండి. ఒక స్పూన్ వరకు వేసేసుకుని ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసేసుకుని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నటువంటి వాటర్లో ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఈ విధంగా మనం నైట్ పడుకునే ముందు ఇలాగా ఆ వాటర్లో ఈ కాటన్ క్లాత్
ఇలా డిప్ చేసేసి మనకి ఎక్కువగా పెయిన్స్ ఉన్న దగ్గర ఈ విధంగా కాపుకున్నాం అనుకోండి, మనకి ఆ పెయిన్స్ అనేది చక్కగా రిలీఫ్ అయిపోతాయండి. ఎక్కువగా మనం పెయిన్స్కి ఎక్కువగా ట్యాబ్లెట్స్ యూజ్ చేయకుండా ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంట్లో న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయడం వల్ల మన హెల్త్కి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం ఒంటి సోపు ఉంటుంది కదండి, ఒంటి సోపుని ఈ విధంగా మనం రెడీ చేసుకున్నాం అనుకోండి, హ్యాండ్ వాష్ లిక్విడ్ మనం రూపాయి ఖర్చు లేకుండా తయారు చేసుకోవచ్చు. ఇంట్లో హ్యాండ్ వాష్ అయిపోయినప్పుడు ఎక్కువగా కంగారు పడిన అవసరం లేదండి. ఇంట్లో ఈజీగా మనం ఈ విధంగా హ్యాండ్ వాష్ లిక్విడ్ అయితే తయారు చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని దానిలో కొద్దిగా వాటర్ పోసేసుకొని సోప్ ముక్కలు తురుముకున్నా ఓకే, లేదంటే సోప్ ముక్కలు మనం ఒంటికి యూజ్ చేయగా కొన్ని కొన్ని సోప్ ముక్కలు అయితే మిగిలిపోతూ ఉంటాయి కదండి, అలాంటి ముక్కలైన వేసి మరిగించి ఆ వాటర్ని చల్లార్చిన తర్వాత ఏదైనా ఒక హ్యాండ్ వాష్ లిక్విడ్ డబ్బాలో మనం ఈ విధంగా పోసేసుకున్నాం అనుకోండి, హ్యాండ్ వాష్ అయిపోయినప్పుడు ఈ విధంగా హ్యాండ్ వాష్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఎక్కడైనా బ్యాడ్ స్మెల్ వచ్చినా కూడా కొంచెం స్ప్రే చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇంట్లో మిషన్ ఉన్న వాళ్ళకి ఈ చిన్న టిప్ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మనం ఎక్కువగా స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఇలాగ బాబిన్కి దారం అయితే పోస్తూ ఉంటాం కదండి, ఎక్కువగా కష్టపడే పని లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా దారం అయితే పోసుకోవచ్చు. ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే కొంచెం ఏ విధంగా కట్ చేసేసుకొని ఇలా పెట్టుకుని బాబిన్ కూడా ఈ విధంగా పెట్టుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా పెట్టేసుకొని మనం ఈ విధంగా మిషన్ తొక్కుతూ ఉన్నామనుకోండి, చక్కగా దారం అయితే మనకి ఈ బాబిన్కి చక్కగా వచ్చేస్తుందండి. ఇలా మనం డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే అంటించేసుకుని బాబిన్ పెట్టి ఇలా ఎంత కావాలో అంత దారాన్ని పోసుకుని చక్కగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్స్లో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఈ టిప్స్ అన్నిటిలో మీకు చాలా ఎంత బాగా నచ్చాయి అనేది కూడా నాకు చిన్న కమెంట్ ద్వారా తెలపండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. వాటర్ బాటిల్స్ యూజ్ చేసిన తర్వాత ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. వాటర్ బాటిల్ని తీసుకుని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇది చక్కగా యూజ్ అవుతుంది. తీగల మీద బట్టలు ఆరేసుకున్నప్పుడు బట్టల క్లిప్స్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఇలా బట్టల క్లిప్స్ అవసరానికి లేనప్పుడు ఈ విధంగా బట్టలు ఆరబెట్టుకునేటప్పుడు ఈ విధంగా బట్టల క్లిప్స్ అవసరానికి లేనప్పుడు ఇలా బాటిల్ క్యాప్స్ని ఇలా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలాగా నేను వీడియోలో చూపించినట్లుగా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి స్టిఫ్గా గట్టిగా ఉంటాయి, గాలి వచ్చినా కూడా కదలకుండా ఉంటాయండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మన ఇంట్లో సిజర్లు కానీ ఇలా చాకులు కానీ కొన్ని రోజులకి షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటాయి కదా. ఇలా షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు కూరగాయలు కట్ చేయాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాము. చాలా ఇబ్బందిగా ఉంటూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా ఇంట్లోనే మనం ఈ విధంగా షార్ప్నెస్ పెంచుకోవచ్చు. నెయిల్ కట్టర్ ఉంటుంది కదండి, నెయిల్ కట్టర్ లోపల ఒక బ్లేడ్ అయితే ఉంటుందండి. అది ఈ విధంగా తీసి చక్కగా ఇలా రబ్ చేస్తూ ఉన్నామనుకోండి, అది గరుగ్గా ఉంటుంది కాబట్టి చాలా చక్కగా షార్ప్నెస్ పెరుగుతుంది. తర్వాత మనం ఏదైనా కూరగాయలు కట్ చేసుకున్నా కూడా చాలా చక్కగా కట్ అయిపోతాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇంట్లో ఎలకలు, పందికొక్కులు, బల్లులు, బొద్దింకలతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి, చాలా వరకు కూడా నష్టపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి చిన్న టిప్ని ట్రై చేశారంటే చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇంట్లో ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ మనం యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ ఉంటూ ఉంటాయి కదండి. ఒక ట్యాబ్లెట్ని తీసుకుని మెత్తగా పౌడర్లా చేసుకుని ఏదైనా ఒక బౌల్లో వేసుకోవాలండి. ఇలాగ నేను ఇక్కడ 3 స్పూన్స్ వరిపిండి తీసుకున్నానండి. వరిపిండి అయినా లేదంటే గోధుమ పిండి అయినా మైదా అయినా ఏ పిండిలోన్నా వేసుకోవచ్చండి. నేను 3 స్పూన్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ఒక అర టీ స్పూను బేకింగ్ పౌడర్ తీసుకున్నాను. అలానే ఒక అర టీ స్పూన్ కారం కూడా తీసుకుని ఇలాగ నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకొని ఎక్కువగా నైట్ ఏ టైంలో ఎక్కువగా బల్లులు బొద్దింకలు తిరుగుతున్నాయి ఆ ప్లేసుల్లో ఈ విధంగా ఆ బాల్స్ని పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ ఒక ట్యాబ్లెట్ తీసుకుని ఈ విధంగా మెత్తగా పౌడర్లా చేసుకోవాలండి. ఈ పౌడర్ని ఏదైనా ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇది చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ని మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఒక అర టీ స్పూను ఈ విధంగా పసుపుని తీసుకోవాలండి. అలానే నాప్తలిన్ బాల్స్ ఉంటాయి కదండి, మనం ఎక్కువగా బట్టల్లో పెట్టుకుంటూ ఉంటాము మంచి స్మెల్ రావడానికి. ఇలా ఒక బాల్ తీసుకుని ఇలా మెత్తగా పౌడర్లా చేసుకోవాలండి. ఇది కూడా దానిలో వేసేసుకొని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ ఏదైనా ఇలా స్పూన్ తీసుకొని మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి. ఈ మిశ్రమాన్ని మనం ఈ విధంగా చక్కగా గుడ్డి పెంకుల్లో పెట్టేసుకున్నామనుకోండి, నైట్ మనం భోజనం చేసిన తర్వాత కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడిగేసిన తర్వాత కిచెన్ సింక్లో అలానే మనకి గ్యాస్ స్టవ్ దగ్గరికి, గ్యాస్ సిలిండర్ దగ్గరికి ఎక్కువగా బల్లులు బొద్దింకలు నైట్ టైంలో తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఇలా గుడ్డి పెంకుల్లో ఈ మిశ్రమాన్ని పెట్టేసి చక్కగా మనం అక్కడొకటి అక్కడొకటి పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. చిన్న ప్రాబ్లం అయితే అవుతుందండి. ఎందుకంటే చిన్న పిల్లలకి కొంచెం ఇవి దూరంగా ఉంచడం మంచిదండి. సో వాళ్ళకి అందకుండా పెట్టుకోండి. ఈ విధంగా మనం ఆమ్లెట్ వేసుకున్న తర్వాత గుడ్డి పెంకులు ఉంటాయి కదండి, అలాంటివి తీసుకొని ఈ విధంగా కొద్ది కొద్దిగా ఈ మిశ్రమాన్ని పెట్టేసి ఎక్కువగా ఎలకలు, బల్లులు, బొద్దింకలు ఎక్కువగా ఏ ప్లేస్లో తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో ఈ విధంగా పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మనం ఎన్నో యూజ్ చేస్తూ ఉంటాం కానీ ఒక్కసారి ఈ టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం యూజ్ చేయని ట్యాబ్లెట్స్ అలానే ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ మన ఇంట్లో ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదండి, మనం వేస్ట్ అని పడేసే బదులు ఈ విధంగా చక్కగా మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఒక ట్యాబ్లెట్ని అయితే తీసుకున్నానండి. ఇలాగా మెత్తగా ఇలా ఈ పౌడర్ని ఏదైనా ఒక బౌల్లో వేసుకోవాలండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇది కూడా బల్లులకి బొద్దింకలకి
ఎలకలు రాకుండా చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇలా ట్యాబ్లెట్ పౌడర్ని అయితే వేసుకున్నాం కదండి. నేను ఇక్కడ గోధుమ పిండి 2 స్పూన్స్ తీసుకున్నానండి, అది కూడా అందులో వేసుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్ కానీ లేదంటే నెయ్యి ఉంటే మీ దగ్గర నెయ్యి అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇలా నేను ఒక స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఒక పచ్చిమిర్చిని కూడా తీసుకున్నానండి. ఇలా మెత్తగా పచ్చిమిర్చిని ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకుని అందులో వేసేసుకొని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పిండి చక్కగా యూజ్ అవుతుందండి. మనం ఈ విధంగా చక్కగా ఇలా ప్రిపేర్ చేసేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ బాల్స్ని ఎక్కువగా మనకి నైట్ టైంలో బల్లులు బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ ప్లేసుల్లో ఒక్కో బాల్ని పెట్టేసామనుకోండి, ఇందులో పచ్చిమిర్చి అలానే దీనిలో ఎక్స్పైర్ ట్యాబ్లెట్ అలానే ఇలా గోధుమ పిండి కానీ వరి పిండి కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చండి. నేను ఇక్కడ గోధుమ పిండిని వేసుకున్నాను కాబట్టి గోధుమ పిండికి ఎక్కువగా ఎలకలు కానీ పందికొక్కులు కానీ బల్లులు కానీ అట్రాక్ట్ అవుతూ ఉంటాయండి. ఆ స్మెల్ అనేది అంత ఇష్టం వాటికి. అలానే నెయ్యి వేసుకున్నా నూనె వేసుకున్నా వీటి ఘాట్ అనేది ఎక్కువగా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కాబట్టి సో వీటి దగ్గరికి ఎక్కువగా వచ్చినా కూడా అవి తిని చనిపోతాయండి. లేదంటే వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. ఇలా నైట్ టైంలో ఇలా మనం అక్కడొకటి అక్కడొకటి పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ఎక్కువగా సింక్ పైప్ దగ్గర ఇలా ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయండి బల్లులు కానీ బొద్దింకలు కానీ ఎలకలు కానీ. ఆ ప్లేస్లో కూడా అక్కడ కూడా పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పెన్ని క్యాప్స్ మనం ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మనకి అవసరానికి బట్టల క్లిప్స్ లేనప్పుడు ఈ విధంగా పెన్ని క్యాప్స్ని అయితే తీగల మీద బట్టలు ఆరేసుకున్నప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఫ్రిడ్జ్లో పేపర్ పెట్టండి, చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా చూడండి. ఇలాగ పేపర్ పెట్టడం వల్ల యూజ్ ఏంటంటే మనకి ఎక్కువగా మనం ఎంత క్లీన్ చేసినా ఫ్రిడ్జ్లో బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది కదండి. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. పేపర్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా రోల్ చేసేసుకుని కొంచెం వాటర్ పోసుకుంటూ తేమ చేసుకోవాలండి. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ పేపర్ని మనం ఫ్రిడ్జ్లో ఇలా అక్కడొకటి అక్కడొకటి పెట్టేసామనుకోండి, ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి బ్యాడ్ స్మెల్ అంతా కూడా పేపరు అబ్జర్వ్ చేసుకుంటుంది. ఒక నైట్ అంతా అలా ఉంచేసి ఉదయం ఆ పేపర్ తీసి ఆ స్మెల్ చూసామనుకోండి, ఆ స్మెల్ అనేది అంత భయంకరంగా వస్తుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఫ్రిడ్జ్లో బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఈ విధంగా పేపర్ని రోల్ చేసేసి కొంచెం తేమ చేసుకుని పేపర్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి,
చక్కగా మనకి ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి బ్యాడ్ స్మెల్ అంతా కూడా న్యూస్ పేపర్ పీల్చుకుంటుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ట్రై చేయండి. ఫ్రిడ్జ్లో ఎక్కువగా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. సో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరి మీకు ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో చిన్న కమెంట్ ద్వారా నాకు తెలపండి. సో మనకి వీడియో ఎలా అనిపించిందో కూడా మీకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.